की जय, సద్గురు సంత్ మహారాజ్ की జై. అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు బాబావారి జీవిత చరిత్రలోని ఒక అధ్యాయాన్ని గురించి తెలుసుకుందాము. వచ్చిన వాళ్ళందరూ ఓం సాయిరామ్ అని ఇది పెట్టండి. ఇప్పుడు మనం ఒక అధ్యాయంలో ఒక మహల్సాపతి గురించి తెలుసుకుందాం. బాబా ఒక ముఖ్య అంశాలలో మహల్సాపతి అతను ఒకరు. అతని గురించి మనము తెలుసుకుందాం. ఏదో ఒక స్టోరీ కథ ఉంది. మూడవ రోజు పారాయణము శనివారం 13వ అధ్యాయం చూద్దాం. అది 1895వ సంవత్సరం. బాబా యొక్క మహిమలను స్వయంగా అనుభవించిన వారి ప్రేమను ఆస్వాదించిన మహల్సాపతి బాబా యందు పూర్తిగా ఆకర్షణితుడై సంసార విషయములందు విరక్తుడైను. ఒకనాడు ఖండోబా ఈయన కలలో కనిపించి, నీ కులవృత్తి అయిన కంసాలి పని చేయుకున్నా నీకు తిండి దొరకదా అని ప్రశ్నించగా, నీ కరుణ ఉన్నచో నాకు తిండికి లోటేమిటి, నా కులవృత్తిని విడిచిపెట్టెదను మహల్సాపతి జవాబిచ్చెను. అట్లయినచో నా పాదములు పట్టి వీడవకుము అని మరలా ఖండోబా చెప్పెను. ఆనాటి నుంచి ఆయన కులవృత్తిని వదిలి భిక్షవృత్తిని స్వీకరించెను. మహల్సాపతి కంసాల వృత్తి, కార్పెంటర్ వర్క్ చేసుకునేవారు. అతను ఖండోబా మందిరంలో పూజారిగా, తర్వాత పూజారిగా ఏకంగా ఖండోబా సేవకి అంకితమైపోయారు. అప్పుడు మహల్సాపతి క్రమంగా ఈయనకు జీవితం పైన విరక్తి కలిగి సంసార జీవితం మందు విముక్తుడయ్యాను. భోజన సమయానికి మాత్రమే ఇంటికి వెళ్ళి వెంటనే వచ్చేటివాడు. మిగిలిన కాలమంతా బాబా సేవ చేయుచుండేటివాడు. రాత్రులయందు బాబాతో పాటు బాబా పక్కనే పరుండువాడు. 1896లో ఒకనాడు బాబా మహల్సాపతితో, అరే భగత్, పొల్లుపోవుటకు వీలు లేదు. ఈ ఫకీరు మాటలను వినుము. నీవు రాత్రియందు ఇక్కడ నా దగ్గరే నిద్రిస్తున్నావు. ఇంటికి వెళ్ళి నిద్రించుము. నీకు ముగ్గురు ఆడపిల్లలే కదా, మగపిల్లలు లేరు కదా. నీకు కొడుకు పుట్టును. పొమ్ము, ఇంటిలో నిద్రించుము. నీకు తప్పక కుమారుడు జన్మించునని చెప్పెను. మహల్సాపతికి పుత్రుని యందు కోరిక లేదు. నిజానికి ఆయనకి దేని యందు కోరిక లేదు. సంసారపు బరువును పెంచుటకు ఆయనకి ఇష్టమూ లేదు. అందువలన బాబా మాటలను పాటించలేదు. బాబా బలవంతపరచగా అతని స్నేహితుడు కాశీరాం కాశీరాం సింపే 1896లో శ్రీకృష్ణ జయంతి రాత్రి మహల్సాపతి ఇంటికి తీసుకువెళ్లి నిద్రించినట్లు చేసెను. 1897 కృష్ణ జయంతి నాడు, అనగా ఖచ్చితంగా ఒక సంవత్సరానికి మహల్సాపతికి పుత్రుడు జన్మించెను. బాబా పలుకులు నిజమైనాయి. ఈ బాలునికి మార్కండుడు అని పేరు పెట్టారు. పెరిగి పెద్దవాడై బడికి వెళ్ళు వయసులో మార్కండుడు మారం చేస్తూ ఉండెను. మహల్సాపతి కొట్టబోగా ఒకనాడు ఆ పిల్లవాడు పరిగెత్తుకుని వచ్చి బాబా పరిగెత్తుకొని ద్వారకామాయిలో బాబా ఒడిలో కూర్చున్నాడు. మహల్సాపతి వచ్చి బలవంతంగా బడికి పంపబోతే ఒక దెబ్బ వేశాడు. అప్పుడు బాబా అత్యంత కరుణామూర్తి, మహల్సా, వీడిని గురించి నీవేమీ బెంగ పెట్టుకోకు, వీడిని నేను పోషిస్తాను అంటాడు. ఈ మార్తాండుడే పెరిగి పెద్దవాడై మార్తాండ మహారాజ్ అనే పేరుతో షిరిడీలో మహల్సాపతి ఇంట్లో తన తండ్రి సమాధి పక్కనే కూర్చొని ఉండేవారు. 1985లో ఈ రచయిత వీరిని కలిసినప్పుడు పై సంఘటనలను చెబుతూ ఆనాటి బాబా వాక్కు ఫలితంగానే ఈనాటి వరకు సాయి భగవానుడే తన భక్తుల రూపంలో తనను పోషిస్తున్నాడని చెప్పారు. బాబా యొక్క తల్లిదండ్రుల పేర్లు, జన్మస్థల వివరాలు బాబా తన తండ్రికి చెప్పారని, అయితే ఆనాటి హిందూ ముస్లింల విభేదాల కారణంగా ఆ విషయాలు రహస్యంగా ఉంచారని, తన తండ్రి ఆ వివరాలు తనకు చెప్పాడని, కానీ ఇతరులెవరికీ వీటిని చెప్పవద్దని తన చేత ప్రమాణం చేయించుకున్నాడని, ఆ కారణం చేత బాబా యొక్క చిన్నతన వివరాలు తనకు పూర్తిగా తెలిసినా చెప్పకూడదని వీరు చెప్పారు. 1986లో వీరు మరణించారు. బాబా మహల్సాపతిని అతని కుటుంబాన్ని ఎట్లు రక్షించెనో తెలుసుకుందాము. ఒకనాటి రాత్రి మహల్సాపతి భోజనమునకు ఇంటికి వెళ్చుండగా బాబా, అరే భగత్, దారిలో ఇద్దరు పొడుగాటి దొంగలున్నారు, జాగ్రత్త అని హెచ్చరిస్తారు. అదేవిధంగా అతని ఇంటి ముందు ఒక పాము, ఇంటి ప్రక్కన ఇంకో పాము కనిపిస్తాయి. అలాగే ఇంకొక రోజు నీవు వచ్చినప్పుడు లాంతర్ను తీసుకొని రమ్ము, దారిలో దొంగను ఎదుర్కోవలసి వచ్చును అని చెప్పారు. మహల్సాపతి లాంతర్ తీసుకొని రాగా మసీదుకు కొంత దూరంలో పాము కనిపించెను. అతని అరుపులు విని గ్రామస్తులు వచ్చి దానిని చంపిరి. 1908 ప్రాంతంలో మహల్సా కుటుంబ సభ్యులంతా వ్యాధిగ్రస్తులైరు. బాబా దర్శనార్థము వచ్చిన ఒక వైద్యుడు వారికి మందులిచ్చెను. ఆ మందులు పనిచేయవని తానే వ్యాధిని నయం చేస్తానని చెబుతూ బాబా తన సటకాను చేత పట్టుకొని ద్వారకామాయి చుట్టూ తిరుగుతూ, రమ్ము, నీ శక్తి ఏమాత్రమో నేను చూసేదను అంటూ బిగ్గరగా కేకలు వేస్తారు. కేకలు వేసి కల్లెర్ర చేశాను. వెంటనే వారి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యవంతులైరి. బాబా సటకాతో దండించి కోపగించి అరిచినది మహల్సాపతి ఇంటిలో ఉన్న వ్యాధిని గురించి అయి ఉండవచ్చును.
ఇంకోసారి మహల్సాపతి భార్య పుట్టింటికి వెళ్ళెను. అక్కడ ఆమె కుటుంబము కంఠవ్యాధి వ్యాపుతో చాలా బాధపడెను. షిరిడీలో బాబా మహల్సాపతితో, నీ భార్య తీవ్రమైన కంఠవ్యాధితో బాధపడుతున్నది.